వెల్కమ్ టు ఎన్ఎస్ ఫైవ్ న్యూస్ అధిక ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీలపై చర్యలు తీసుకోవాలి టిఎన్ఎస్ఎఫ్ ధర్నా నక్రాలు చేస్తే ఊరుకోడు డిఐఈఓ కిషన్ విచ్చల విడిగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని నేరేన్మట్లోని తెలంగాణ ఇంటర్మీడియట్ ఆఫీస్ ముందు టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టు చప్పుడు కాకుండా అధిక ఫీజులు వసూలు చేయడంతో పాటు పుస్తకాల అమ్మకం లాంటి అనేక రకాల మోసాలకు పాల్పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు వెంటనే అధికారులు చర్యలు తీసుకుని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు అనంతరం డిఐఈఓ డిస్టిక్ ఇంటర్మీడియట్ ఆఫీస్ కిషన్ మాట్లాడుతూ ఎక్కడైనా కాలేజీ యాజమాన్యాలు అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎవరైనా అక్రమాలకు పాల్పడుతున్నారనే సమాచారం ఉంటే తమకు తెలియజేయాలని కోరారు అది కవితులు వసులు చేస్తున్న కళాశాలల పై వెంటనే గణిష్ కవితులు వసులు చేస్తున్న కళాశాలల పై వెంటనే ఇబ్బంది పెట్టినట్టయితే ఏ విలువైన పర్వాలేదు ఎక్కడైనా మన అసలు ఏ కాలేదు పైన కూడా మనం నా దృష్టి తీసుకొస్తే వార్నింగ్ ఇస్తాం అదర్ని తీసి తీసి తీస్తే అవి లేకుండా మనం ఆన్లైన్లో వెళ్తాక అది ఇప్పుడు అంత దానికి టైం ఉంది కాదు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సెకండ్ ఇయర్ మాత్రం కాబట్టి సరే ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఏవైతే కళాశాలలు కొనసాగుతుందో వాటిని మీరు ఎప్పుడైనా ఇన్స్పెక్షన్ చేయడం కానీ కాలేజీ అనుమతి పొందే సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటివి కానీ వాళ్ళు ఇప్పుడు పిల్లలకి ఇస్తున్నటువంటి వస్తువులలో తేడాలు ఉన్నాయి వాళ్ళు చెప్పినవి ఏవి కూడా వా కాలేజీ యాజమాన్యులు సమకూర్చట్లేదు అనేటువంటి ఒక కంప్లైంట్ వస్తుంది దాని మీద మీరు ఏం చెప్పవచ్చు ఏది సంపూర్తి మినిమం ఒక కాలేజ్కి ఎమ్యూనిటీస్ ఉండాలి ఆ ఎమ్యూనిటీస్ ఏవి లేకుండా నడుస్తున్నాము అట్లా ఉండదు అట్లా ఉంటే మీరు ఏ కాలేజీ ఏరియా సార్ ఒక కాలేజీకి మినిమం ఉండాల్సినటువంటిది ఇప్పుడు ఎందుకంటే ఈ రోజుల్లో జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే ఇరుకు గదులలో చిన్న చిన్న బిల్డింగ్లలో ఇలాంటి ఫైర్ కానీ మిగతా ఇలాంటి వస్తువులు లేనటువంటి ప్రాంతాలలో కూడా కాలేజీలు విధిస్తుంది ఆ బిల్డింగ్లలో ఏసీ లెండి మాదిగా అన్న లేదు ఇప్పుడు దాదాపు మనం ఫార్టీ త్రీ మంది కొన్ని చేశారు ఇప్పుడు ట్వంటీ సెవెన్స్ మిక్స్డ్ యాసిడెన్స్లో ఉంది అయిరైనా తెచ్చుకోవాలి లేకపోతే షిఫ్ట్ అయినా చేసుకోవాలి కాబట్టి వాటికి అప్లికేషన్ అయితే లేదు గవర్నమెంట్ ఎవ్రీ అరేంజ్ చేసుకుందంటే ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వస్తూ ఉంది పర్మిషన్ లాస్ట్ టూ ఇయర్స్ ఇచ్చారు ఈరోజు మన ఎంపీ అయితే ఈరోజు ఏమైనా పర్మిషన్ గవర్నమెంట్ ఉంటే అది అవి నడుస్తాయి లేకపోతే అవి అప్లికేషన్ మాకు రోడ్ నుంచి ఇవ్వలేదు కాబట్టి అవి నడవ మాకు ఇప్పటివరకు ఏంటంటే పర్మిషన్ పై నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎటువంటి ఆదేశాలు రాలేదు వచ్చినట్లయితే దానిపైన నుండి యాక్షన్ తీసుకుంటాం ఇప్పుడు నడుస్తున్నటువంటి అలాంటి కాలేజీల మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళకు నోటీసులు ఇచ్చున్నారు కదా దానికి దాని మీద ఎలాంటి స్పందన సేమ్ లేదు మరి ఇస్తున్నారు ఏమో నోటీసులు పర్మిషన్ అనేది గవర్నమెంట్ ఇచ్చింది అకాడమిక్ ఇయర్ లాస్ట్ ఇయర్ ముందు ఇయర్ టూ ఇయర్స్ అనేది గవర్నమెంట్ అనేది పర్మిషన్ ఇచ్చింది ఎందుకు అంటే ఫిఫ్టీన్ మీటర్స్ అబౌవ్ ఉన్న మిక్స్డ్ ఆక్యుకెన్సీ ఉన్న దాని ఫైర్ ఎన్ఓసీకి ఎగ్జామ్షన్ ఇస్తూ అడ్మిషన్ ఇస్తూ ఉన్నది ఈసారి ఏమైనా ఇస్తే ఇస్తుండొచ్చు ఇవ్వకపోతే ఆ పిల్లలకు నిర్ణయం గవర్నమెంట్ కాలేజీలో షిఫ్టీ ఇయర్స్ ఇస్తారు దానిపై అధికారిక మా సెక్రటరీ గారికి తీసుకెళ్ళి వాళ్ళ నుంచి అక్కడ నుంచి ఇమ్మీడియట్గా వాళ్ళకు తీసేసుకుంటాం వాళ్ళకి అప్లికేషన్ నడుస్తూనే ఉన్నది ప్రాసెస్ ఇస్ వేగా కాబట్టి మనం ఇప్పుడు అప్లికేషన్లో ఉన్నాం కాబట్టి అప్పుడు మాది అప్లికేషన్ బోర్డు వాళ్ళు కంప్లీట్ అయితే వాళ్ళు లేనట్టు తీసుకు వస్తారు సాధారణంగా ఇంటర్ కళాశాలలలో మామూలుగా అసలు ఉండాల్సిన ఫీజు ఎంత నా ఫీజుకి సంబంధించినటువంటిది ఏమన్నా మీరు పట్టికల్ లాంటిది ఏమన్నా అది మీ అటువంటి ఫీజు అనేది వీళ్ళు హాస్టల్లో జాయిన్ చేసుకున్నారు జార్మల్ హాస్టల్ కూడా మాకు పర్మిషన్ మాకు కావాల్సింది ఏంటి ఫోర్ సెక్షన్స్ ప్రకారం ఎయిట్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉండాలి వాష్రూమ్స్ ఉండాలి క్లాస్ రూమ్స్ ఉండాలి తప్ప మేము అవన్నీ ఎవరైనా కంప్లీంట్ చేయడానికి వస్తే దానిపైన మేము హెడ్ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుండి సెకండ్ ఇయర్ కట్టలేమంటే టీసీ ఇచ్చని చెప్పి చెప్పే పిల్లలు ఇప్పుడు టీసీస్ పంపిస్తున్నారు అమ్మాయికి అట్ ద సేమ్ టైం ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడ చదువు అవుతుంది ఎందుకు టీసీ ఫీజు సార్ యాభైలు కడతా ఉన్నారు వాళ్ళు లేదు సార్ లక్షా వేలు ఇంటర్మీడియట్ ఫీజు ఎంత ఉన్నా సార్ పది గేడ నలభై రూపాయలు ఉన్నా సార్ అరవై రూపాయలు ఉంది మరి లక్ష డిపాజిల్ తీసుకుందా నాకు క్వశ్చన్ సార్ ఫీజు ఫీజు రా

స్టూడెంట్ ఆర్గనైజేషన్ రైన్ తర్వాత రావడం జరిగింది మనకు ఫీజు గురించి మెయిన్గా ఎగ్జామినే అది ఎగ్జామినేషన్ కాకుండా అడ్మిషన్ ఫీజు విపరీతంగా పెరగడం పెంచారనే ఉద్దేశంతోనే మన వాళ్ళంతా రావడం జరిగింది ఫీజు అనేది మన పరిధిలో లేనప్పటికీ కూడా మేము వాళ్ళకు ఫీజు గురించి హరాస్మెంట్ చేయొద్దనేది వాళ్ళకు మేము చెప్పడం జరిగింది కాలేజ్ చదవాలనుకున్న పిల్లలకి ఎప్పుడు ఇబ్బంది డబ్బులు వసూలు చేయకుండా இம்மிடி டிசி ஈஸி இவ்வமெண்ட் செப்படும் ஜரி ஒரு எல்லாம் உண்டே ஆறு ஆறு ரெட்டணும் தான் నాకు చెప్పడం వల్ల ఇమ్మీడియట్ డీసీపీ ఇప్పించడం అనేది జరిగింది కాబట్టి ఎటువంటి కాలేజీ పిల్లలు కాలేజీలు మేనేజ్మెంట్లు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు హెల్ప్ చేసే విధంగా ఉండాలి ఏమైనా వాళ్ళకు ఎక్స్ట్రా అమౌంట్ చేస్తే నా దృష్టి తీసుకొస్తే ఇమ్మీడియట్గా నేను యాక్షన్ తీసుకోవాలి కాబట్టి దయచేసి మీకు మీ దృష్టికి వచ్చినప్పటికీ కూడా నాకు నా అడ్మిషన్ తీసుకోవాలంటే ప్రాబ్లమ్స్ మూడుగా సాల్వ్ చేస్తాం తెలుగుదేశం పార్టీ మల్కాగిరి పార్లమెంట్ అధ్యక్షుని ఈరోజు మా టీఎన్ఎస్ విద్యార్థులంతా కూడా ఇక్కడ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు ఈ కళాశాలలో పర్మిషన్ లేకున్నా కూడా ఈరోజు కళాశాలలు ఓపెన్ చేసి వాళ్ళకు సరైన ప్లేగ్రౌండ్స్ లేవు వాళ్ళు అదేవిధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు వాళ్ళకు సరైన వసతులు లేకుండా కళాశాలలు ఓపెన్ చేపించి ఫీజులు అడ్డగోలే ఫీజులు వసూలు చేసి వాళ్ళు ఏ విధంగా అరాచకాలకు పాల్పడుతూ ఉన్నారో వాటి అన్నిటినీ చూసి మా టీఎన్ఎస్ఎఫ్ సోదరులందరూ కూడా ప్రతి డియో ఆఫీస్ కాడ ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి డివో ఆఫీస్ కాడ ఇలాంటి ఉద్యమాలు చేపడుతూ ఉన్నారు అదేవిధంగా స్టేట్ ఎడ్యుకేషన్ ఆఫీస్లో కూడా ఈ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం తదుపరి ఈ జిల్లాలో అయినాక మన రాష్ట్ర హెడ్ క్వార్టర్లో కూడా ఈ కార్యక్రమం చేపడతాం ఖచ్చితంగా ఇలాంటి ఈ విద్యా సంస్థలు ఏవైతున్నాయో ఈ కళాశాలలు ఏవైతున్నాయో వాళ్ళ ఈ అధిక ఫీజులు వసూలు చేసే వాటి మీద చర్యలు తీసుకోవాలి వాళ్ళకి అదేవిధంగా సరైన ప్లే గ్రౌండ్స్ కూడా ఇవ్వాలి వాళ్ళకు టైం కూడా కరెక్ట్ మెయింటైన్ చేయాలి ఫీజులు మాత్రము ధనికులను చూస్తలేరు బీదవాలను చూస్తలేరు బడుగు వలైన వర్గాలను చూస్తలేరు ఏ విధంగా అధిక ఫీజులు వసూలు చేసుకుంటూ వాళ్ళ వ్యాపార సంస్థలను నడిపిస్తూ ఉన్నారు విద్యా సంస్థలు కాదు వ్యాపార సంస్థలు చేసి ఈరోజు కళాశాల అందరినీ కూడా బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం దాన్ని చూసే మా టీఎన్ఎస్ఎఫ్ మా తెలుగు తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ వింగ్ మా రవీందర్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు టీఎన్ఎస్ఎఫ్ తరఫున పోరాటం చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ మా ショークマーガローが出るなが